హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు మే నెలలో పంపిణీ. అలాగే నవ దంపతులు కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి, రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి, అలాగే యాడింగ్ చేసుకోవడానికి మరియు స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి మే నెల నుంచి అయితే అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అయితే కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే మన దగ్గర ఏ విధమైన డాక్యుమెంట్స్ ఉండాలి? ప్రస్తుతం ఏపీలో రేషన్ కార్డుల ఈకేవైసీ అయితే జరుగుతూ ఉన్నది. రేషన్ కార్డుల ఈకేవైసీ కాని వారిది మే నెలలో బియ్యం వేస్తారా లేదా? ఈకేవైసీ కాని వారి పేర్లు రేషన్ కార్డులోకి వస్తాయా రావా అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో చాలా నెలల నుంచి అయితే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం అయితే రేషన్ కార్డుల గురించి ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. ప్రస్తుతం ఏపీలో రేషన్ కార్డుల ఈకేవైసీ జరుగుతుందని, ఈ ఈకేవైసీ పూర్తయిన వెంటనే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని, కొత్త రేషన్ కార్డులు చిన్న సైజు ఏటీఎం కార్డు మాదిరిగా ఉంటాయని, క్యూఆర్ కోడ్తో కొత్త ఫీచర్ కలిగి ఉంటుందని ఏపీ పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయిన తర్వాత నవదంపతులకు కొత్త రేషన్ కార్డు పెట్టుకోవడానికి, రేషన్ కార్డులోకి ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా, అలాగే యాడింగ్ మరియు స్ప్లిట్టింగ్ చేసుకోవాలన్నా కూడా అవకాశం కల్పిస్తామని ఆయన చెప్పారు. నవదంపతులు కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, ఇద్దరివి ఆధార్ కార్డు ఉండాలి, కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా మీ దగ్గర ఆధార్ కార్డులనే ఉండాలి, పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండాలి, రేషన్ కార్డుల యాడింగ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవి మీ దగ్గర ఉంటే మీరు కూడా మే నెల నుంచి మీ పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒకే రేషన్ కార్డులో జంట కుటుంబాలు ఉన్నా కూడా స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా రెండు రేషన్ కార్డులు చేయవచ్చు. చాలామంది రేషన్ కార్డుల ఈకేవైసీ మా పిల్లలవి కాలేదు అని అంటున్నారు. అలాంటి వారివి మే నెలలో రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులో పేర్లు వస్తాయా లేదా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా రేషన్ కార్డులు పేర్లు అనేవి వస్తాయండి. రాష్ట్రమంతటా చాలామందివి ఈకేవైసీ అనేది కాలేదు. 5 సంవత్సరాల పిల్లలు కూడా రేషన్ కార్డుల ఈకేవైసీకి పేరు వచ్చాయి. అలాంటి వారివి తమ పడదు కాబట్టి, ఇది గవర్నమెంట్ సైడ్ ఇష్యూ కాబట్టి మనం ఏం చేయలేం. యథావిధిగా మే నెల నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీ, అలాగే ఆ రేషన్ కార్డులో మీ కుటుంబం యొక్క సభ్యుల పేర్లు, మే నెలకు సంబంధించి బియ్యం పంపిణీ అన్నీ అలాగే ఉంటాయి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.